Praise the lord. చేరొచ్చిన మీకు అందరికీ ప్రభువైన యేసుక్రీస్తు శుభాలు తెలియజేస్తున్నాను. ఈ దినము కొరకు ఏర్పాటు చేయబడిన లేఖన భాగము అపోస్తల కార్యములు 22వ అధ్యాయము 22వ వచనం. ఈ మాట వరకు అతడు చెప్పినది వారు ఆలకించుచుండిరి. అప్పుడు ఇటువంటి వాడు బ్రతక తగడు, భూమి మీద ఉండకూడదు, వానిని చంపివేయుడని కేకలు వేసిరి. Praise the lord.
దేవునికి స్తోత్రం. Hallelujah, hallelujah, hallelujah. Praise the Lord. Shalom, Maranatha. మన ప్రభువును ప్రియరక్షకుడైనటువంటి యేసుక్రీస్తు దివ్యనామంలో శాంతి టీవీలో ప్రసారం అవుతున్నటువంటి ఆయన హెచ్చవలసి ఉన్నది అనేటువంటి అనుదిన ఆత్మీయ వాక్య వ్యాఖ్యాన కార్యక్రమ వీక్షకులైన మీ అందరికీ ప్రత్యేకమైన వందనాలు, శుభాలు, శుభాకాంక్షలు తెలియజేస్తూ ఈరోజు ఎపిసోడు చూడడానికి, వినడానికి, ఈరోజు సందేశంలోని మాటలు మీ జీవితానికి ఆశీర్వాదకరంగా ఉన్నట్లుగా మార్చుకోవడానికి మీరు ఈ సమయాన్ని వినియోగించుకోవాల్సిందిగా కోరుతున్నాను. ప్రభు కృపను బట్టి 1700 ఎపిసోడ్లు పూర్తి చేసుకోవడానికి ప్రభు సాయం చేశాడు. ప్రభు కృపను బట్టి అపోస్తుల కార్యములు 22వ అధ్యాయం నుంచి 32 సందేశాలు ఇవ్వడానికి ప్రభు సాయం చేశాడు. ఇక 2 సందేశాలతో నేను అపోస్తుల కార్యం 22 ముగించేసి 23లోకి వచ్చేస్తాను. అనగా 34 సందేశాలు మనకు 22వ అధ్యాయంలోంచి మనం మాట్లాడుకున్నట్టు అవుతుంది. తర్వాత 23, 24, 25, 26, 27, 28, 6 అధ్యాయాలు. ఒక అధ్యాయంలోంచి 10 సందేశాలు చొప్పున ఇచ్చిన ఒక 2 నెలలు మనకు కవర్ అయిపోతాయి. తర్వాత మిగిలిన 2 నెలలు మళ్ళీ ఫస్ట్ నుంచి ఒకసారి రిమైండ్ చేయడానికి, ఇంపార్టెంట్ ఎక్కడైనా మిస్ అయిన విషయాలు ఉంటే వాటి గురించి మాట్లాడుకోవడానికి సమయం తీసుకుందాం. అనగా ప్రభు కృపను బట్టి 365 ప్లస్ 365 730 సందేశాలు అపోస్తుల కార్యంలోంచి అయిపోతాయి. అనగా మొదటి 3 సంవత్సరాలు యోహాను సువార్త, తర్వాత 2 సంవత్సరాలు అపోస్తుల కార్యములు. అనగా యోహాను సువార్త, అపోస్తుల కార్యములు కలిపి 5 సంవత్సరాలు మనం మాట్లాడుకున్నట్టు అవుతుంది.
ఇంత సుదీర్ఘంగా లేకపోతే ఇంతగా ఇంచుమించు ఎవరు ఈ రెండు పుస్తకాల నుంచి మాట్లాడి ఉండరు అని అనుకుంటున్నాను నేను. ఇలా నేను బోధించాలని, ఇందులోంచి బోధించాలని ఏదో నేను పెద్ద గొప్ప ప్రసంగికుడిని నేను చెప్పుకోవడం కాదు. అతిశయించువాడు ఎవరైనా సరే, స్పీకర్ అయినా, లిజనర్ అయినా, లేకపోతే వినేవాడైనా, శ్రోత అయినా, వక్త అయినా కానీ అతిశయించాలనుకుంటే ప్రభువునందే అతిశయించాలి. కానీ ప్రోగ్రాంలు బట్టి 1000 ప్రోగ్రాంలు వచ్చాయి, 2000 ప్రోగ్రామ్స్ వచ్చాయి అనే దాన్ని బట్టి కాదు. యోహాను సువార్తలు ఎన్ని చెప్పాం, అపోస్తుల కార్యములు ఎన్ని చెప్పాం అనే దాన్ని బట్టి కాదు. అతిశయించువాడు ప్రభువునందు అతిశయించవలెను. దేవుని స్తోత్రం. ఈ సమయంలో రండి మనం దేవుని వాక్యాన్ని ధ్యానించుకుందాం. నిన్న ఎటువంటి వాడు బ్రతకతగదు, బ్రతకకూడదు అనేటువంటి యూదుల కోణంలో బతికేవాళ్ళు బతకనివ్వండి, పవిత్రుడు పవిత్రుడుగానే ఉండేమో, అపవిత్రుడు అపవిత్రుడుగానే ఉండేమో అని దేవుని వాక్యంలో చెప్తుంటే వాళ్ళు చచ్చిపోవాలి, వీళ్ళు చచ్చిపోవాలి అని కోరుకోవడం లేకపోతే చంపాలనుకోవడం ఎంతవరకు కరెక్ట్? ఒక మనిషికి దేవుడు ఒక ఆయుష్ నిర్ణయించాడు. ఆ నిర్ణయం ప్రకారము వాడు జీవించాలి. ఒక మనిషిని చంపే అధికారం మనకు లేదు. కారణం ఏంటంటే ఒక మనిషిని సృష్టించలేము కనుక, సృష్టించలేము కాబట్టి మనకు సంహరించే అధికారం లేదు. శరీరమును మాత్రమే కాక ఆత్మను కూడా చంపి నరకములో పడవేయగలిగినటువంటి శక్తి గల వానికి మాత్రమే, అనగా దేవునికి మాత్రమే, అనగా మనకు కాదు, దేవునికి మాత్రమే భయపడండి అని దేవుని వాక్యంలో రాయబడింది. మనుషులు ఏం చేయగలరు? నరులేమీ చేయగలరు. అవును, నరులేం మనలేం చేయలేరు. ఏదైనా చేయాలనుకుంటారు, వాళ్ళు ఏం చేయలేరు. చేయాలి అనుకుంటూ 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 ఉండగానే ప్రభు పిలుపు మనం ప్రశాంతంగా విశ్రాంతిలో ప్రవేశిస్తాం, విశ్రాంతిలో ఉంటాం. వాళ్ళు విశ్రాంతి లేకుండా ఈ లోకంలో కొంతమంది శత్రువులు ఉంటారు. దేవుని స్తోత్రం. ఒకటి, అవిధేయుడైన వాడు, డిసొబీడియన్స్, తిరుగుబాటు ధోరణి, అవిధేయత తిరుగుబాటు ధోరణి, అనుకోగలిగిన తత్వం కాదు అది, అహంకార తత్వం, అది మంచిది కాదు. పౌలును చూస్తుంటే, ఈ వ్యక్తిని చూస్తుంటే, ఈ వ్యక్తి యొక్క డిఫెన్స్ను మేము చూస్తున్నప్పుడు ఇతడు చెప్పిన సాక్ష్యాన్ని బట్టి, మేము ఊహించిన దాన్ని బట్టి కాదు, ఇతడు చెప్పిన సాక్ష్యాన్ని బట్టి కైసరు దృష్టికి, రోమా ప్రభుత్వపు దృష్టికి, అధికారుల దృష్టికి, యెరూషలేము వారి దృష్టికి ఇతడు దోషిగా ఎంచబడినట్లే. కాబట్టి అతన్ని ఎందుకు బతికించాలి? ఊట డిఫెన్స్ పేరుతో అతని వాదన వింటూ మనం ఎందుకు సమయాన్ని వ్యర్థం చేయాలి?
No more arguments. మనం ఏదో ఒకటి మాట్లాడతాం, ఆయన ఏదో ఒకటి చెప్తాడు. ఎందుకండి లేనిపోంది? ఆయన సాక్ష్యాలు, ఏదో స్వర్గం అంటాడు, ఏదో స్వరం అంటాడు, ఏదో నియామకం అంటాడు. ఇవన్నీ మనకు అవసరమా? ఎప్పుడో స్టెఫను స్టోరీ, దాన్ని ఇప్పుడు మనకు అవసరమా? అదేదో జరిగిపోయింది, అతను చేయరాంది చేశాడు, మాట్లాడరాంది మాట్లాడాడు. మేము ధర్మశాస్త్ర ప్రకారం, మా ధర్మశాస్త్రం మాకు ఇచ్చినటువంటి ఆజ్ఞ ప్రకారం రాళ్లతో కొట్టి చంపాము. అందులో మా దోషమేం లేదు, అందులో మా తప్పేం లేదు. అది అతని తప్పే కానీ మా తప్పేం లేదు. మిగతా వాళ్ళు ఎవరిని మేము రాళ్లతో కొట్టలేదు కదా, అతన్ని ఒక్కడిని ఎందుకు రాళ్లతో కొట్టాము అని యూదులు సమర్థించుకోవచ్చు. పాపం చేసేవాడు ఇంచుమించు సమర్థించుకోవడానికి ప్రయత్నం చేస్తాడు. పాపాన్ని సమర్థించుకోవడం వల్ల పాప పరిహారం జరగదు. పాపాల గురించి ఒప్పుకోవడం వల్ల, విడిచిపెట్టడం వల్లనే పాప పరిహారం జరుగుతుందనే సంగతిని మనం జ్ఞాపకం చేసుకోవాలి. హల్లెలూయా, స్తోత్రం. రెండోది సాక్ష్యము. హలో ఆగండి సార్, స్వరము వీళ్ళెవరు వినలేదంటున్నారు, స్వరూపాన్ని మాత్రం చూశారు, ఆ వెలుగును చూశారంటున్నారు. మధ్యాహ్న సమయంలో ఈ వెలుగును చూసి ఏం లాభం? మధ్యాహ్నపు ప్రకృతి సంబంధమైన వెలుగుకి, అంతరిక్షమైన వెలుగుకి, లేకపోతే నువ్వు చెప్పినటువంటి ఏదో వెలుగుకి, అకేషనల్గా అకస్మాత్తుగా ప్రత్యక్షమైన వెలుగుకి తేడా ఏంటో వీళ్ళు గుర్తించినట్టుగా వాళ్ళు చెప్పుకుంటున్నారు. ఎవరికి తెలుసు ఇవన్నీ? ఎవరు చూశారు ఇవన్నీ? మీరే చెప్పుకుంటున్నారు. లేదా నువ్వు చెప్తే వీళ్ళందరూ చెప్తున్నారేమో. స్తోత్రం. కాబట్టి మనం ఆలోచిస్తున్న విషయం రెండోది, ఇద్దరు ముగ్గురు సాక్షులు లేకుండా ఎలా దాన్ని అంగీకరించగలం? మన చట్టం ఎలా అంగీకరించగలదు? నాకు అనిపించింది, నాకు వినిపించింది అనడంలో అది ఎంతవరకు కరెక్ట్ అండి? That's not correct అన్నట్టుగా యూదుల యొక్క వాదన ఉంది. మూడోది, సాంప్రదాయాన్ని కాదని సాంప్రదాయాన్ని వ్యతిరేకించే వానితో సహవాసం యొక్క అవసరత ఏంటి? సహవాసం యొక్క అవసరత లేదు. స్తోత్రం, హల్లెలూయా. మనం ఆలోచిస్తున్న విషయం, పాప పరిహారం ఎలా జరుగుతుంది? పాప పరిహారము రక్త ప్రోక్షణం వల్ల జరుగుతుంది. అవును, రక్త ప్రోక్షణం జరుగుతుంది కదా. కోడల యొక్కయో, మేకల యొక్కయో, గొర్రెల యొక్కయో, పొట్టేళ్ళ యొక్కయో, పావురముల యొక్కయో, ఈ జంతువుల యొక్క రక్తాన్ని మేము చిందిస్తున్నాం, వాటిని బలర్పిస్తున్నాం. పాపక్షమాపణ దొరుకుతున్నప్పుడు ప్రార్థన చేసి పాపక్షమాపణ ఏంటండి? బాప్తీసం తీసుకొని నీళ్ళలో మునగడం వల్ల పాపక్షమాపణ ఎలా వస్తుంది? ఏం మాట్లాడుతున్నారు మీరు? మీ సాక్ష్యం సరిగా లేరు, మీ సాక్ష్యాన్ని మేము అంగీకరించలేము. మా ధర్మశాస్త్రానికి వ్యతిరేకమైన సాక్ష్యం, ధర్మశాస్త్రాన్ని వ్యతిరేకించడం లేదంటూనే ధర్మశాస్త్రాన్ని వ్యతిరేకిస్తున్న మీ సాక్ష్యం, సారీ, నీ సాక్ష్యానికో నమస్కారం అన్నట్టుగా వాళ్ళు మాట్లాడారు. స్తోత్రం. నాలుగోదిగా, అయినా అన్యజనుల దగ్గరికి వెళ్ళడం ఏంటి? అన్యజనులతో మనకు సంబంధం లేదు, అవిశ్వాసులతో మనకు సంబంధం లేదు. మన మతాన్ని, మన అభిప్రాయాల్ని వ్యతిరేకించే వాళ్ళతో మనకెందుకు సహవాసం? కాబట్టి వద్దు. ఇతన్ని దేవుడు అక్కడికి వెళ్ళమన్నాడట, అన్యజనుల మధ్యలోకి వెళ్ళమన్నాడట, విగ్రహారాధికుల మధ్యలో, వ్యభిచారుల మధ్యలో, లేకపోతే ఇటువంటి వాళ్ళ మధ్యలోకి వెళ్ళమన్నాడట. చెప్పడానికైనా ఒక అర్థం ఉండాలి కదండి. ఏం చెప్తున్నాడు ఇతను? కాబట్టి నో, ఈ 4 పాయింట్లను బట్టి 4 విధాలుగా మేము విభేదిస్తున్నాం. We don't agree with his testimony. వేరే సాక్ష్యాన్ని మేము వ్యతిరేకించలేదు, ఇతని సాక్ష్యాన్ని మేము ఎందుకు వ్యతిరేకిస్తున్నాం? ఎంతోమంది ఆ రోజు 3000 మంది బాప్తిజం తీసుకున్నారట, తర్వాత 5000 మంది అంట. యాజకులు కూడా మనలో నుంచి బయటికి వెళ్ళిపోయారు, మన యూదుల్లో నుంచి. వాళ్ళెవరు సాక్ష్యాలు మేము వ్యతిరేకించలేదు, పౌలు యొక్క సాక్ష్యాన్ని వ్యతిరేకించడానికి కారణం ఏంటి అని వాళ్ళు ఇలా మాట్లాడుకుంటూ, లేకపోతే ఇలా చెప్పుకుంటూ, ఇలా చెప్పుకోగలిగిన స్థితిలో ఉన్నారని అనుకోవచ్చు. దేవుని స్తోత్రం. కాబట్టి ఎటువంటి వారు బతకాలి, వాళ్ళు బతకూడదు, వీళ్ళు బతకూడదని మరణ శాసనం విధించడానికి నువ్వెవరివి? మరణ శాసనము విధించడానికి నీకు అధికారం లేదు. దావీదు అన్నాడు, షిమి ఒకటి గుర్తుపెట్టుకో, నువ్వు యెరూషలేము దాటితే, యెరూషలేము సరిహద్దు దాటి వెళ్ళావా నీకు శిక్ష పడుతుంది. కొంతమందికి కొన్ని డెడ్ లైన్స్, కొన్ని ప్లేసెస్ ఇస్తాడు దేవుడు. ఏలియాకు మరణ శాసనాన్ని ప్రకటించినటువంటి అహాబు భార్య అయినటువంటి యెజెబెలు, నువ్వేదో 400 మంది ప్రవక్తలను చంపాను, పొంగిపోతున్నావు, రెచ్చిపోతున్నావు, రేగిపోతున్నావు, అయిపోయింది. వాళ్ళలో ఒకరిలాగా నువ్వు అవుతావు రేపు ఈ టైంకి 24 అవర్స్ లోపు. ఈ దేశంలోంచి నిన్ను ఎవడు కాపాడతాడో చూస్తాం అన్నట్టుగా సవాలు విసిరినటువంటి అహాబు భార్య అయినటువంటి యెజెబెలు ఆ మాటకు భయపడి వెళ్ళిపోయాడు. నిజం, ఆమె ఏదైనా చేయగలదు, దుర్మార్గురాలే, అధికారం వాళ్ళ చేతిలో ఉంది. అధికారం వాళ్ళ చేతిలో ఉన్నప్పుడు ఏమైనా చేయగలరు. అధికారం ఉంది కాబట్టి వాళ్ళు మనల్ని గుప్పెట్లో పెట్టుకుని మనల్ని నిలిపేయగలరు, మనల్ని చెప్పు కింద తేళ్ళలాగా లేకపోతే మన కాళ్ళ కింద పెట్టేసి వాళ్ళు తొక్కేయగలరు. కాబట్టి అన్యజనుల దగ్గరికి వెళ్ళాల్సినంత అవసరం ఏముంది? ఆత్మీయులైన మీ మధ్యలోకి దేవుడు నన్ను పంపించాడంటే ఓకే, that's okay. కానీ అన్యజనుల దగ్గర పంపిస్తాడు అనేటువంటి ఆ వాదనతో వాళ్ళు ఏకీభవించలేకపోయారు. కాబట్టి ఎవరు బతకాలి అని తీర్మానించాల్సింది దేవుడే తప్ప మనం కానే కాదు. మనం బ్రతికినంతకాలం సుఖంగా నెమ్మదిగా బతకాలనేది దేవుని యొక్క చిత్తం. దానికోసం రాజుల కొరకు, అధికారుల కొరకు, సకల మనుషుల కోసం ప్రార్థించమని రాయబడింది. సరే, దేవుని స్తోత్రం. వీటి గురించి ఎవడు బతకాలి అనే దాని గురించి యూదుల కోణంలో మనం ఆలోచించాం. రండి, ఈ సమయంలో ఈ దినము కొరకే ఏర్పాటు చేయబడిన లేఖన భాగం for our today's meditation, the keywords is Book of Acts 22nd chapter 22nd verse.
ఈ మాట వరకు అతడు చెప్పినది వారు ఆలకించుచుండిరి. అప్పుడు ఇటువంటి వాడు బ్రతక తగడు, భూమి మీద ఉండకుండా వానిని చంపివేయుడని కేకలు వేసిరి.
దేవుని స్తోత్రం. వారు కేకలు వేశారు. అపోస్తుల కార్యములు 19వ అధ్యాయంలో అర్తెమిస్ దేవి, మహాదేవి అని కేకలు వేశారు వాళ్ళు. అన్ని జనులు కేకలు వేశారు, యూదులు కేకలు వేశారు. ఇక తేడా ఉంది, యూదులు కూడా అన్ని జనులు లాగే ఉన్నారుగా. యూదులకి అన్ని జనులకి ఈ విషయంలో పెద్ద తేడా కనిపించలేదు. వాళ్ళు కేకలు వేశారు. 23వ వచనం రాయబడింది, వారు కేకలు వేయుచు తమ పై బట్టలు, తన పై వస్త్రాన్ని, అవుటర్ గార్మెంట్ని విదుల్చుకొని ఆకాశము తట్టు దుమ్మెత్తి పోస్తూ, అనగా పైకి పైకి, లేకపోతే పైకప్పు లేదని కాదు దాని అర్థం, వాళ్ళు కోటలో ఉన్నారు కాబట్టి దాని మీదకి దుమ్మెత్తి పోస్తూ అక్కడున్న వాతావరణాన్ని వైలెంట్గా మార్చి ఒక వ్యత్యస్తమైనటువంటి వాతావరణంగా మార్చారు. While the crowd was screaming and yelling, screaming and yelling, removing their outer garments and throwing handfuls of dust in the air in protest. తిరుగుబాటు చేస్తున్నాం అన్నట్టుగా గాల్లోకి పిడికిల్లో ఏదో దుమ్ముని, ఏదో మట్టిని విసురుతున్నట్టుగా, పైకి విసురుతున్నట్లుగా. అనగా యూదులు లేకపోతే ఇశ్రాయేలు ప్రజలు ఆయా సందర్భాల్లో వెళ్ళేటప్పుడు రాళ్ళు పట్టుకుంటారు, దుమ్ము పట్టుకుంటారు. ఎవరైనా మనం పోయేటప్పుడు దేవుని మందిరానికో లేకపోతే ఎక్కడికో ఎక్కడికో వెళ్ళేటప్పుడు రాళ్లతో మనం వెళ్ళాం, బైబిల్తో వెళ్తాం, లేకపోతే పాటల పుస్తకంతో వెళ్తాం. కానీ వాళ్ళు దుమ్ముతోనూ రాళ్లతోనూ వెళ్తున్నారట. ఎంత విచారకరమైన విషయం. దుమ్మెత్తి పోయడానికి, రాళ్లతో కొట్టడానికి. రాళ్ళు ఆనాటి ఆయుధాలు, రాళ్ళు పూలు కాదు, ఆనాటి ఆయుధాలు. రాళ్లను ఆయుధాలుగా వాడుకున్నారు. రాళ్ళు అనేటువంటి ఆయుధముతోనే స్టెఫను అనేటువంటి భక్తుడిని చంపేశారు. అన్నం పొన్నం ఎరగనట్టి వ్యక్తిని అనవసరమైన ఆరోపణలు చేసి, నిందలు వేసి ఆయన అంతం చేశారు. అయిపోయాడు స్టెఫను, ఇక లేడు అనుకుంటున్నారేమో. స్టెఫను యొక్క లైఫ్ మహిమలో, నిత్యత్వంలో యేసు దగ్గర ఉండడంతో మరలా రీస్టార్ట్ అయిందని చెప్పుకోవచ్చు. లాజరు యొక్క జీవితం అబ్రహాము రొమ్మున ఆనుకొని ఉండడంతో రీస్టార్ట్ అయింది. మన లైఫ్ కూడా ఇక్కడ ఎండ్ అయినట్టుగా కనిపించినప్పటికీ రీస్టార్ట్ అవుతుంది. అది నిత్యత్వంలో రీస్టార్ట్ అవుతుంది. నరుల లోకములో ముగిసిన లోకం జీవితం ఒకరోజు నుంచి పరలోకంలో ప్రభువుతో ఉండడంతో అది రీస్టార్ట్ అవుతుందనే సంగతిని, పునః ప్రారంభం జరుగుతుందనే సంగతిని మీకు గుర్తు చేస్తున్నాను. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఇక్కడ రాయబడిన మాటలు మన టైటిల్, సేవకుడు ఎటువంటి వాడు. అక్కడ చూడండి ఒక మాట, 22వ వచనం. ఈ మాట వరకు అతడు చెప్పింది, పౌలు చెప్పింది వాళ్ళు విన్నారు, ఆలకించారు. ఇది నిజము కాదా? నిజమేనని మనస్సాక్షి చెప్తుంది. ఏం నిజం ఇది? మన మతాలకి, మన మత విధానాలకి, సూత్రాలకి, సత్యాలకి వ్యతిరేకంగా ఉంది. ఆత్మ చెప్తుంది సత్యమని, మనసు చెప్తుంది సత్యం కాదని, మనస్సాక్షి చెప్తుంది ఇది సత్యమని, కానీ మతం చెప్తుంది సత్యం కాదని. స్తోత్రం, హల్లెలూయా. మనం ఆలోచిస్తున్నట్టు విషయాలు. అప్పుడు ఇటువంటి వాడు బతుకతగదు. ఇటువంటి వాడు, ఇటువంటి ప్రీచర్, ఇటువంటి బోధకుడు, అనగా పౌలు లాంటి వాడు బతకడానికి వీల్లేదు. పౌలు గురించి ఇటువంటి నింద చూడండి, పక్కన అధ్యాయంలో 24వ అధ్యాయం 5వ వచనంలో మనం గమనిస్తే, ఈ మనుషుడు పీడ వంటి వాడు, భూలోకమందున్న సకలమైన యూదులను కలహమునకు రేపువాడును, నజరేయుల మతభేదమునకు నాయకుడై ఉన్నట్లుగా మేము కనుగొంటిమి. ఏదో కనుగొన్నారంట, పరిశోధన చేసి కనుగొన్నట్టున్నారు. మూడు విధాలుగా చెప్తారు. పీడ వంటి వాడు, కలహమునకు రేపువాడు, మతభేదమునకు నాయకుడు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఎన్ని నిందలు వేస్తారు చూడండి, ఏదో రకరకాలుగా మన మీద మాట్లాడతారు. 24వ అధ్యాయం నేను చదువుతున్నాను, 5వ వచనంలో, For we have found this man to be a contagious plague. ఒక అంటువ్యాధిలాగా మేము ఇతన్ని భావిస్తున్నాం. And the translated literally from Greek, the Aramaic is he is an assassin. Assassination జరిగించిన వాడు, అనగా హత్య జరిగించిన వాడు అని అర్థం. A seditious man who continuously stirs up riots among the Jews all over the world. ప్రపంచమంతా యూదులు ఎక్కడున్నారో యూదుల మీదకి ఏదో కసి, యూదుల మీద ఏదో కోపం, ఆవేశం, ఉద్రేకాన్ని తీర్చుకుంటున్నట్టున్నాడు. He has become a ring leader of the sect known as the Nazarenes. స్తోత్రం. అనగా నజరేతు వారు అని చెప్పబడిన, నజరేతు అనే ఊరికి చెందిన వారని కాదు, నజరేతు వాడని పిలువబడిన యేసును వెంబడిస్తున్నటువంటి ఈ గ్రూప్కి నాయకుడిగా మారాడు.
కాబట్టి ఇతడు బతక తగదండి. సేవకుడు ఎటువంటి వాడు? పౌలు సేవకుడు, పౌలు అపోస్తులుడు. ఆయన నన్ను బోధకుడుగాను, నన్ను ప్రకటించువాడుగాను, నన్ను ఉపదేశకుడుగాను నియమించాడు అని రెండో తిమోతి పత్రికలో ఆయన ఒకసారి చెప్పుకున్నాడు. సేవకుడు ఎటువంటి వాడు, సేవకుడు ఎలా ఉండాలి అనే దాని గురించినటువంటి 5 మాటలు మీకు త్వరగా జ్ఞాపకం చేస్తాను. A minister of the Lord, వాక్య సేవకుడు ఎలా ఉండాలి? కొత్త నిబంధన ప్రకారం రాజులైన యాజక సమూహమై ఉన్నాం. ప్రతి విశ్వాసి కూడా యాజకత్వపు పని చేయొచ్చు. విశ్వాసుల్లో మళ్ళీ లేవీ గోత్రం, నాన్ లేవీ ట్రైబ్స్ అనేటువంటి తేడా ఏం లేదు. కనుక కానీ మనం యాజకత్వపు పరిచర్యలో, క్రైస్తవ కొత్త నిబంధన యాజకత్వపు పరిచర్యలో మనం ప్రత్యక్షంగాను పరోక్షంగాను సాక్షులమైనా ప్రత్యక్షంగాను పరోక్షంగాను పాలు పంపులు పొందుతున్నాం. దేవుని స్తోత్రం, హల్లెలూయా, స్తోత్రం. మనం ఆలోచిస్తున్న విషయం, మొట్టమొదటి విషయం 22వ అధ్యాయము 11వ వచనం.
ఆ వెలుగు యొక్క ప్రభావం వలన నేను చూడలేకపోయినందున నాతో కూడా ఉన్నవారు నన్ను నడిపింపగా
నాతో కూడా ఉన్నవారు నన్ను నడిపించగా, వారు గుడ్డివారు కాలేదు, నేను మాత్రమే గుడ్డివాడినయ్యాను.
దమస్కులో
వారు వెలుగు చూశారు, అయినప్పటికీ చూపు కలిగిన వాళ్ళుగా ఉన్నారు. నేను వెలుగు చూశాను, నేను గుడ్డివాడినయ్యాను. నన్ను నడిపించగా నేను దమస్కులోనికి వచ్చి తిని. దమస్కులోకి వచ్చి ఎలా ఉన్నాడు? గుడ్డివాడైనప్పటికీ, చూపు లేనప్పటికీ యూదాను కూడా పట్టుకొని, తనకు ఆశ్రయం ఇచ్చినట్టు యూదాను కూడా పట్టుకొని శిక్షించాడు, చేశాడని కాదు, అతడు ప్రార్థన చేస్తున్నాడు. అపోస్తుల కార్యములు 9వ అధ్యాయం 11వ వచనం. అనగా ప్రార్థన చేస్తున్నాడు అని కాదు, కానీ సేవకుడు ఎటువంటి వాడంటే పరివర్తన చెందినవాడు, changed one, transformed one. A minister of God, a child of God should be a transformed one. మారిన వాడుగా ఉండాలి, దేవుని చేత మార్చబడిన వాడిగా. తమను తాము మార్చుకున్న వాళ్ళు కాదు, తమను తాము ఎవరూ మార్చుకోలేరు. ఒకటే పరివర్తన చెందినవాడు, లేకపోతే మార్పు చెందినవాడు. 22వ అధ్యాయము 13వ వచనం.
సౌలా సహోదరుడా దృష్టి పొందమని నాతో చెప్పగా ఆ గడియలో నేను దృష్టి పొంది అతన్ని చూచితిని.
సౌలా సహోదరుడా, ఎస్. రెండవది, దేవుని బిడ్డైనా దేవుని సేవకుడైనా, సేవకుడు ఎటువంటి వాడు అనే దానికి ఇటువంటి వాడు, ఆయన ఏదో ప్రత్యేకమైన వాడు, తేడా ఉన్నవాడు, అందరికన్నా డిఫరెంట్ ఉన్నవాడు అన్నట్టుగా వాళ్ళు మాట్లాడారు.
రెండో విషయము, దైవ కార్యాలు పొందినవాడు. ఒకటి దృష్టిని పొందినవాడు, రెండోది దేవుని ఆత్మను పొందినవాడు. ఒకటి భౌతికమైనటువంటి చూపు పొందినవాడు, కళ్ళు తెరవబడినవాడు. అదే సమయంలో రెండోది మనోనేత్రములు వెలిగించబడినవాడు, ఆత్మనేత్రములు తెరవబడినవాడు. దేవుని స్తోత్రం. సేవకుడు లేకపోతే విశ్వాసి ఎటువంటి వాడు, పౌలు ఎటువంటి వాడు అనే దాని గురించి మాట్లాడుకుంటూ మనం చెప్పుకుంటున్నాం. ఒకటి పరివర్తన చెందినవాడని, రెండోది ప్రభు కార్యాలను పొందినవాడని. మూడో విషయము 22వ అధ్యాయము 14వ వచనం.
అప్పుడు అతడు, మన పితరుల దేవుడు తన చిత్తమును తెలుసుకొనుటకును ఆ నీతిమంతుని చూచుటకును ఆయన నోటి మాట వినుటకును నిన్ను నియమించి ఉన్నాడు.
దేవుని స్తోత్రం. అతడు నియమించబడిన వాడై ఉండాలి. దేవుని చేత నియమించబడిన వాడు, ప్రభువు చేత, పరలోకము చేత నియమించబడిన వాడు. He should be a appointed one. తనను తాను అపాయింట్మెంట్ చేసుకున్నవాడని కాదు, తనను తాను నియమించుకున్నవాడని కాదు. దేవుని స్తోత్రం. హల్లెలూయా. He should be of having appointment with the Lord, appointed by God. ఒక పని నిమిత్తం అపాయింట్ చేయబడిన వాళ్ళుగా, నియమించబడిన వాళ్ళుగా, ఎంపిక చేయబడిన వాళ్ళుగా, ఎన్నిక చేయబడిన వాళ్ళుగా ఉండాలి. సేవకుడు లేదా విశ్వాసి ఎలా ఉండాలంటే పరివర్తన చెందినవాడుగా ఉండాలని, ప్రభు కార్యాలను పొందినవాడుగా ఉండాలని, మూడోది ప్రభువు చేత నియమించబడిన వాడుగా ఉండాలని. తర్వాత 22వ అధ్యాయము 17వ వచనం.
అంతట నేను యెరూషలేమునకు తిరిగి వచ్చి దేవాలయంలో ప్రార్థన చేయుచుండగా పరవశుడనై ప్రభువును చూచితిని.
నేను పరవశుడయ్యాను. నాకు ఒక సూపర్ న్యాచురల్ ఎక్స్పీరియన్స్ జరిగింది, నాకు ట్రాన్స్ వచ్చింది. అదే నా జీవితంలో మొట్టమొదటిసారి ఆ సూపర్ న్యాచురల్ ఎక్స్పీరియన్స్. తర్వాత మళ్ళీ కలిగిందో లేదో మరి తెలియదు. తర్వాత ఒక దర్శనం గురించి చెప్పాడు. అతడు మూడో ఆకాశమునకు పరదైసునకు కొనిపోబడెను. అది పౌలు తన గురించి తాను చెప్పుకున్నాడని లేదు, వేరే వాళ్ళ గురించి ఏదో సరే దాంట్లోకి వెళ్ళలేదు. పరవశుడయ్యేవాడు. ప్రకటన గ్రంథము 1వ అధ్యాయంలో రాయబడింది ఆత్మవశుడైనటువంటి ఒక భక్తుడి గురించి. ఆత్మవశుడు అంటే తన సొంత ఆత్మవశమైన వాడు అని కాదు, పరిశుద్ధాత్మ దేవుని ఆత్మవశమైన వాడు అని అర్థం. పరవశుడు అంటే పరాయి వశంలోకి వెళ్ళిపోయినవాడు, పరాయి ఆధీనములోకి వెళ్ళిపోయినవాడు, పరాయి ప్రభుత్వంలోకి వెళ్ళిపోయినవాడు, పరాయి లోకానికి వెళ్ళిపోయినవాడు. స్తోత్రం. అనగా అతడు పరవశుడయ్యేటువంటి అనుభవం కలిగిన వాడుగా ఉండాలి.
ఐదో విషయం నేను చెప్పి ముగిస్తాను. అపోస్తుల కార్యములు 22వ అధ్యాయం 18వ వచనం.
అప్పుడు ఆయన, నీవు త్వరపడి యెరూషలేము విడిచి శీఘ్రముగా వెళ్ళుము, నన్ను గూర్చి నీవిచ్చు సాక్షి వారు అంగీకరింపరని నాతో చెప్పెను.
ఎస్, ఆ ప్రజలు అంగీకరిస్తారో లేదో అతను పౌలుకి తెలియదు, కానీ అంగీకరించరని దేవుడు చెప్పు. నువ్వు ఇస్తావు, నువ్వు చెప్తావు, వాళ్ళు వింటారు, కానీ అంగీకరించరు. కాబట్టి why you are wasting your time in Jerusalem? Go somewhere. ఎక్కడికైనా వెళ్ళిపో, దూరదేశానికి వెళ్ళిపో, నేను నిన్ను పంపిస్తాను. మన సందేశాన్ని, అంటే మన ఓన్ సందేశం కాదు, దేవుడు మనకిచ్చిన సందేశాన్ని అంగీకరించినప్పుడు అక్కడి నుంచి వెళ్ళిపోవడం మంచిది. వస్త్రములు దులుపుకొని మీ అందరికీ నమస్కారం అని వెళ్ళిపోవడం మంచిది. ఐదవది, అతడు ప్రభువు నడిపింపు కలిగిన వాడు. He should have the guidance of the Lord. ఎందరైతే దేవుని ఆత్మచేత నియమించబడతారో వారు దేవుని కుమారులు అనబడతారు. పౌలు అనేటువంటి వ్యక్తి సేవకుడే, తిరుగులేదు. ఆయన ఎలాంటి సేవకుడు? అంత్యదినాల్లో సేవకులు ఎలా ఉన్నారు? స్తోత్రం. మార్పు పొందినటువంటి అనుభవం ఉందా? విశ్వాసికైనా పరీక్షించుకుందాం. నన్ను నేను పరీక్షించుకుంటున్నాను, నాకు నేను వీటిని అన్వయింపజేసుకుంటున్నాను. ఇది మీకు మాత్రమే, ఇదో నాకు వర్తించమని అనలేదు. ఇది రెండంచులు కలిగిన ఖడ్గం, ఇది నన్ను కూడా పొడుస్తుంది, నన్ను కూడా గాయపరుస్తుంది, నేను కూడా పొడవబడిన స్థితిలోకి వస్తున్నాను. అనేది వాళ్ళ కోసం కాదు, నా కోసం కూడా నేను ఫీల్ అవుతున్నాను. మనం ఆలోచించినటువంటి 5 విషయాలు. ప్రభు సేవకుడు, ప్రభు బిడ్డ పరివర్తన పొందిన వాడై ఉంటాడని, ప్రభు కార్యములు పొందిన వాడై ఉంటాడని, ప్రభు చేత నియమించబడిన వాడై ఉంటాడని, పరవశపు అనుభవం కలిగిన వాడుగా ఉంటాడని, ఐదవదిగా ప్రభు చేత నడిపించే నడిపింపు కలిగిన వాడుగా ఉంటాడని. దేవుని స్తోత్రం, హల్లెలూయా. అలా ఉండడానికి, ఇట్టి అనుభవాలతో ఉండడానికి ఎటువంటి వాడు సేవకుడు, ఎటువంటి వాడు విశ్వాసి అని లోకము తెలుసుకోగలనట్లుగా, ఓహో ఇటువంటి వాళ్ళు కదా సేవకులు, ఇటువంటి వాళ్ళు కదా విశ్వాసులు, ఇటువంటి వాళ్ళు కదా క్రైస్తవులు అనే విధంగా ఒక ప్రత్యేకమైన విధానంలో జీవించడానికి, లోకానికి మనమేంటో తెలపడానికి, క్రీస్తు ద్వారా మనం ఏమై ఉన్నామని తెలపడానికి ఒక అవకాశాన్ని దేవుడు మనకిస్తున్నప్పుడు దాన్ని వినియోగించుకుంటూ ముందుకు సాగడానికి ప్రభు మనకు సహాయం చేయనుగాక. ఆమేన్. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. మీ అందరికీ.
ఈ సందేశము మీకు ఆశీర్వాదకరంగా ఉందని నమ్ముచున్నాము. ప్రార్థనా అవసరతల కొరకు మమ్మల్ని సంప్రదించవలసిన మా చిరునామా Gideon Mission Church, 6వ వీధి, శాంతినగర్, నెల్లూరు 4, ఆంధ్రప్రదేశ్. పిన్ 524004. మా ఫోన్ నంబర్లు 7036443613, మరి ఒక నంబర్ 9392293010. మా ఈమెయిల్ ఐడి gfihmi2015@gmail.com. దేవుడు మిమ్మును ఆశీర్వదించునుగాక. ఆమేన్.